హలో ఎవ్రీవన్, ఈరోజు మన వీడియో వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. అదే పెసరపప్పు halwa. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్దీ కూడా. మనం దీన్ని పెసరపప్పు అలాగే బెల్లంతో చేయబోతున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, లేదంటే ఏదైనా పండగలకి దేవుడికి ప్రసాదంగా పెట్టాలనిపించినప్పుడు, అలాంటప్పుడు చాలా బాగా హిట్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందుగా నేను ఈ పెసరపప్పు halwa కోసం ఒక మందపాటి బాండీ పెట్టుకొని దాంట్లో ఒక గ్లాసు పెసరపప్పు వేసుకుంటున్నాను. ఈ పెసరపప్పుని లో ఫ్లేమ్ మీద కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. ఇలా వేగిన తర్వాత మనం కుక్కర్లోకి తీసుకుని 2-3 సార్లు వాష్ చేసుకొని, మనం ఏ గ్లాస్తో అయితే పెసరపప్పుని ఫ్రై చేసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పప్పుకి 4 గ్లాసుల వాటర్ని వేసుకొని 4 to 5 whistles రానివ్వాలి మీడియం ఫ్లేమ్ మీద. ఇలా 4 విజిల్స్ వస్తే సరిపోతుంది, మెత్తగా ఉడుకుతుంది. చూడండి, 4-5 విజిల్ల తర్వాత మన పెసరపప్పు మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. దీన్ని ఒకసారి ఇట్లా వెనుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసుకున్న బాండీ ఉంది కదా, అదే బాండీలో ఒక 2 to 3 table spoon oil వేసుకొని మన ఇష్టం అనమాట, మన చాయిస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు అలాగే బాదం పప్పుని తీసుకొని దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో మనం బైండింగ్ కోసం, అంటే halwa కొంచెం చిక్కగా ఉండడానికి 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండిని వేసుకొని ఫ్రై చేసుకున్నాను. జస్ట్ కలర్ మారితే చాలు, చాలా త్వరగా కలర్ మారిపోతుంది గోధుమ పిండి. జాగ్రత్తగా సిమ్లో ఫ్రై చేసుకోవాలి. అలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, దాన్ని వేసేసుకొని ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత, దగ్గర పడిన తర్వాత కొంచెం నేతిని 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని దగ్గర పడిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసుకి 2 గ్లాసుల బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇదే బెల్లం ప్లేస్లో మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ షుగర్ అంత హెల్దీ కాదు కాబట్టి నేను ఇక్కడ బెల్లం యాడ్ చేశాను. చూసారా, బెల్లం అంతా కరిగిపోయి లూజ్గా వచ్చేసింది. ఈ స్టేజ్లో మీరు యాలకుల పొడిని వేసుకోండి. ఇదే ప్లేస్లో మీరు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, కొంచెం కలర్ బాగుంటుంది. నేను ఇక్కడ ఏం వేయట్లేదండి. ఇలా దగ్గర పడిన తర్వాత, ముందు లూజ్గా ఉన్నా సరే ఉడికే కొద్దీ దగ్గర పడిపోతుంది. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత నేను ఇంకొక 2-3 టేబుల్ స్పూన్ల నేతిని వేసుకుంటున్నాను. మొత్తానికి మనం తీసుకున్న ఒక కప్పు పెసరపప్పుకి పావు కప్పు నెయ్యి అయితే పడుతుందండి. అప్పుడే halwa టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత దగ్గర పడిన తర్వాత మన ప్యాన్ని వదిలేసేటప్పుడు మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు అలాగే బాదం పప్పును కూడా యాడ్ చేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతే, మన halwa రెడీ అయిపోయినప్పుడే. ఇప్పుడు లూజ్గా ఉందని అనుకోకండి, కాసేపు చల్లారబడిన తర్వాత మనకి ఆటోమేటిక్గా ఇది దగ్గర పడిపోతుంది, గట్టిగా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత సింపులో. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎంత దగ్గర పడి గట్టిగా వచ్చేసిందో చల్లారిన తర్వాత. చాలా బాగుంటుంది. దేవుడికి ప్రసాదం కూడా పెట్టడానికి చాలా బాగుంటుంది. నోట్లో వేస్తే కరిగిపోతుందండి, అలా ఉంటుంది. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ ఏదైనా మీకు రెసిపీ కావాలంటే కమెంట్ బాక్స్లో అడగండి, తప్పకుండా పోస్ట్ చేయడానికైతే ట్రై చేస్తాను. Thank you for watching. Bye bye.